మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జై శ్రీరామ్. నమస్కారం మీడియా మిత్రులకు, జై శ్రీరామ్ స్వాములు. మేము ప్రతి సంవత్సరము kondagattu కు పాదయాత్ర చేయడం జరుగుతుంది. స్వామి యొక్క ఆశీస్సులు పొందడానికి ప్రతి సంవత్సరము మండల దీక్ష తీసుకుంటాము. మండల దీక్ష, అదేవిధంగా అర్ధమండల, ఏకాదశ ఇట్లా తీసుకోవడం జరుగుతుంది హనుమాన్ దీక్ష. అదేవిధంగా 108 రోజులు అఖండ దీక్ష కూడా ఉంటుంది స్వామి. తీసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు తీసుకునే వాళ్ళు. స్వామి యొక్క ప్రగాఢ విశ్వాసం ఏంటంటే, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అయినటువంటి మా kondagattu anjaneya స్వామికి పాదయాత్ర చేయడం వల్ల శనీశ్వరుడు వదిలిపెడతాడని ఒక ప్రతీతి ఉంది. ఎవరు ఎక్కువ దూరం నడిస్తే వాళ్ళను శనీశ్వరుడు వదిలిపెడతాని anjaneya స్వామి దగ్గర మాట తీసుకున్నట్టు పురాణాల ప్రతీతి ఉంది. కాబట్టి దాదాపు చాలా మంది anjaneya స్వాములు హైదరాబాద్, ఆదిలాబాద్ నుండి కూడా రావడం జరుగుతుంది మన kondagattu దేవస్థానానికి. మేము కోరుట్ల నుండి వచ్చాము. కోరుట్ల మండలం ఐలాపూర్ గ్రామం మాది, జగిత్యాల జిల్లా. మేము ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. మా యొక్క సమయం వీలు చూసుకొని శ్రీరామనవమికి ముందు ఒకసారి వచ్చి స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ప్రతి సంవత్సరము రావడం జరుగుతుంది. ఇటు విషయాన్ని పురస్కరించుకొని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.